అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. మనం రెగ్యులర్గా తినే ఇడ్లీ దోశ మనం అందరం చాలా ఎంజాయ్ చేస్తున్నామని అంటే దానికి రీజన్ ఒకటే, వాటితో పాటు సర్వ్ చేసే చట్నీలు. ఒక్కోసారి ఒక chutney చేసుకుని తింటే మనకి ప్రతిరోజు డిఫరెంట్ టిఫిన్ తిన్నట్టే అనిపిస్తుంది కదా. అందుకే నేను ఈ రోజు మీకు ఇంకొక కొత్త రకమైన chutney చూపించబోతున్నాను. ఇది పుదీనా కొబ్బరి చట్నీ. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ chutney చేయడానికి ముందుగా ఒక కడాయిలో రెండు టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు కూడా వేసి బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం రంగు మారిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, ఐదు వెల్లుల్లి రెబ్బలు, రెండు మూడు చింతపండు రెమ్మలు, మధ్యలోకి కట్ చేసిన మూడు పచ్చిమిరపకాయలు వేసి బాగా కలిపి వేయించాలి. ఇది కొంచెం నార్మల్ కారంతోనే ఉంటుందండి. మీకు chutney బాగా స్పైసీగా కావాలి అనుకుంటే రెండు పచ్చిమిరపకాయలు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. మధ్యలో కలుపుతూ ఉంటే ఇవి మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు నేను ఫ్రెష్ పుదీనాని శుభ్రంగా కడిగి ఒక గుప్పెడంతా ఆకులు కట్ చేసి ప్యాన్లో వేస్తున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లోనే ఉంచి వీటిని కూడా వేయించాలి. అప్పుడే వాటి అరోమా స్లోగా రిలీజ్ అవుతుంది. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పావు కప్పంత వేయించిన శనగపప్పు, ఒక కప్పంత తురిమిన పచ్చి కొబ్బరి వేసి ఒక్కసారి కలిపి పొయ్యి కట్టేయాలి. దీని మొత్తం ఒక ప్లేట్లోకి మార్చి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పదార్థాలన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఒక టీ స్పూన్ అంత ఉప్పు, కొద్దిగా నీళ్లు పోసి బాగా రుబ్బాలి. చూస్తున్నారు కదా, చట్నీలో ఎలాంటి పలుకులు లేకుండా మనకి చాలా స్మూత్గా ఉంది. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. దీన్ని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీకి తాలింపు కోసం ఒక చిన్న గిన్నెలో కొద్దిగా నూనె వేసి అందులో అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు వేసి పొయ్యి కట్టేయాలి. ఇప్పుడు కొన్ని కరివేపాకులు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి వేయించాలి. అంతే అండి. ఇప్పుడు ఈ తాలింపుని చట్నీలో వేసి కలపాలి. నేనైతే దీన్ని వేడి వేడి ఇడ్లీలతో సర్వ్ చేస్తున్నాను. కానీ మీరు ఇదే చట్నీని దోశ, వడ, బోండా లాంటి వాటితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. అన్ని రకాల టిఫిన్స్లోకి ఇది సెట్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి.
చూసారు కదా chutney ఎంత ఈజీగా అయిపోయిందో. దీని ఫ్లేవర్ అద్భుతంగా ఉంటుంది. నేను మీకు డిస్క్రిప్షన్లో వేరే చట్నీల లింక్స్ కూడా ఇచ్చాను, అవి కూడా చూసి మీకు నచ్చింది ట్రై చేయండి. ట్రై చేసి అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.